ఇంద్రకీలాద్రిపై దసరా వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. మూడో రోజు అన్నపూర్ణాదేవి అలంకరణంలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తున్నారు. అన్నపూర్ణాదేవి దర్శనం అన్న అన్నపాదాలకు లోటు రానివ్వద్దని ప్రతీత చెందింది. ఉదయం ఐదు గంటల నుంచే క్యూ లైన్లో అమ్మవారి దర్శనం కోసం భక్తులు బారులు తీరారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు తాగునీరు, పాలు ఏర్పాటు చేశారు. వృద్ధులకు అలాగే వికలాంగులకు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు అధికారులు.
ధర్మవర్ధిని లోకాతీత గుణాతీత
ఇంద్రకీలాద్రి దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా అమ్మవారు మూడో రోజు అన్నపూర్ణాదేవి అలంకరణలతో భక్తులకు దర్శనమిస్తారు. అమ్మవారికి గుంటూరుకు చెందిన భక్తుడు ఆరు కిలోల వెండి హంసను సమర్పించారు.
మదనస్మర మాంగళ్య గృహతోరణ జిల్లిక
లక్ష్మీ పరివాహ
భారద్వజ పంక్తిద్వయోజ్వల
వీటికామోదా సమాకర్ష
సల్లాప మాధుర్యమిడర్భశ్చిదగచ్చపి
ప్రభాపూరా మజ్జత్కామే సమానస
అనాకళిత సాదృశ్యభుగ శ్రీ విరాజిత.
అనేక బద్ధ మాంగళ్య
సర్వతంత్రేశే దక్షిణామూర్తిరూపిణి
కనకాది సమారాధ్యా శివజ్ఞాన ప్రదాయిని
ఆనంద కలిగా ప్రేమ రూప ప్రియంకరి
రామపారాయణ ప్రేత మేరు నిలయ మందార కుసుమ ప్రియ
విరాట్య విరాట్ రూప వృధా విశ్వతోముఖి
గృహాకాశ ప్రాణదా ప్రాణరూపిణి.
మార్తాండ భైరవారాధ్య మంత్రిణి.